అండి, మనకు పక్కనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ కంచెలు ఇట్లా విలేజ్ టు విలేజ్ రోడ్కి జస్ట్ ఇక్కడ ఈ కడ్డీ నుంచి మనకి ఇక్కడ వరకు రోడ్ ఉంటుంది, 20 ఫీట్ల రోడ్డు. విలేజ్ టు విలేజ్ రోడ్కు సెకండ్ బిట్టు వచ్చేసి మనకు 2 ఎకరాల జామ తోట అయితే అమ్మకానికి వచ్చింది. చూపిస్తాను మీకు. వెస్ట్ ఫేస్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. జస్ట్ ఒక 10 ఫీట్లు ఉంటుంది విలేజ్ టు విలేజ్ రోడ్కి. విలేజ్కి ఆనుకునే మనకు ప్యూర్ రెడ్ సాయిల్తోని విత్ డ్రిప్తోని మనకు చెట్టుకు చెట్టుకు డ్రిప్ సిస్టమ్ అయితే ఆల్రెడీ అమర్చారు. ఇప్పుడే ఫస్ట్ టైం క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది. తైవాన్ జామ అనేది ఇది మంచి తోట అయితే కాయలు అయితే మీరు చూడొచ్చు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది కంప్లీట్గా తోట అటు పప్పాయి తోట వస్తుంది కొద్దిగా ఒక 20 గుంటలు, 1.5 ఎకర్ అయితే జామ తోట వస్తుంది. విలేజ్కి దగ్గరనే, విలేజ్ దాకా మనకు బీట్ రోడ్ శాంక్షన్ అయి ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్కి వెళ్ళే రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్ అవుతుంది. ఈ ల్యాండ్ అయితే డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది, ఎలాంటి ప్రాబ్లమేటిక్స్ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు సాగులో ఉన్న భూమి క్లియర్గా రైతు దగ్గరనే ఉంది కాబట్టి సాయిల్ కూడా చాలా రెడ్ సాయిల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇది జనగాం జిల్లాకి కేవలం 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగాం మండలం, జనగాం జిల్లా కింద వస్తుంది. ల్యాండ్ అయితే చాలా బాగుంది. ప్రైస్ అయితే 35 ల్యాక్స్ చెప్తున్నాడు రైతు. స్లైట్లీ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. వాళ్ళకి కొంచెం అర్జెంట్ ఉంది కాబట్టి మనం రేట్ అయితే కూర్చొని రైతు దగ్గరనే కాబట్టి మాట్లాడవచ్చు. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ అయితే ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఎందుకంటే విలేజ్ పక్కనే గెస్ట్ హౌస్ కట్టుకొని మంచి ఒక తోట కావాలి అనుకున్న వాళ్ళకు ఇదైతే మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. Thank you అండి. నాకైతే కాల్ చేయండి. ఈ ల్యాండ్ అయితే ఎక్కువ రోజులు అయితే ఉండదు. వెస్ట్ ఫేసింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న విలేజ్కి వెళ్తుంది రోడ్ అయితే ఇది. అక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఆ కొబ్బరి చెట్ల దగ్గర ఉన్న విలేజ్కి వెళ్తుంది. ఈ విలేజ్ నుంచి మనకు విలేజ్ బ్యాక్ సైడే ఉంటుంది. జనగాంకి కేవలం 5-6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది బీసీ ప్రాపర్టీ అండి ఇది.